అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో ఆ రైతన్నులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి దాదాపు 36 కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. మనకు కొద్దిసేపటి క్రితం అంటే నిన్న మధ్యాహ్నమే మనకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట ఆర్థిక శాఖకు. ఈ యొక్క ఏ పథకానికి సంబంధించి యొక్క 36 కోట్లు జమ అవుతున్నాయి. ఇక రైతులకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ rythu bharosa అంటే annadata sukibhava మరియు ఈ ఇన్పుట్ సబ్సిడీ కింద అయితే డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఈ పథకాలకు సంబంధించి ఒక్కొక్క రైతు ఖాతాలకి మనకు ఎంత అమౌంట్ అనేది వేస్తున్నారు అనే సమాచారాన్ని పూర్తిగా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది 2 లేదా 3 నిమిషాల వీడియో మాత్రమే చూస్తున్నారు. 2 లేదా 3 నిమిషాలు చూస్తే మీకు విషయం అనేది అర్థం కాదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. తప్పకుండా ఇక్కడ లైక్ బటన్ కనిపిస్తుంది కదా స్క్రీన్ పైన, ఈ లైక్ బటన్ పైన నొక్కండి. వీడియో కిందనే ఉంది, లైక్ బటన్ పైన నొక్కండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ఎన్నో పథకాలను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను అమలు చేయడానికి మనకు ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో నిలిచిపోయినటువంటి పెండింగ్ డబ్బులను కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారండి. ఇక గత ప్రభుత్వంలో చాలా మంది రైతన్నలు ఏంటంటే ప్రభుత్వానికి కొన్ని వేల క్వింటాళ్ల ధాన్యాన్ని అయితే ప్రభుత్వానికి అయితే అమ్మడం జరిగింది. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే 674 కోట్ల రూపాయలను పెండింగ్ పెట్టిందని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారనమాట. కాబట్టి ఈ యొక్క విషయం అయితే రైతులైతే ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము ప్రభుత్వానికి అయితే గత ప్రభుత్వంలో ధాన్యాన్ని అమ్మాము, మాకు ఇంకా డబ్బులు అయితే జమ కాలేదు అని అడిగే సందర్భంలో రైతులందరికీ కూడా ఈ 674 కోట్ల రూపాయలు అంటే గత ప్రభుత్వం పెండింగ్ పెట్టినటువంటి బకాయిలను కూడా మన cm Chandrababu Naidu గారు అయితే రైతులకైతే విడుదల చేశారండి. 674 కోట్ల రూపాయలు ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో ఆ ధాన్యం అమ్మినటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క 674 కోట్ల రూపాయలు నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి జమ అయిపోతాయి. ఒకసారి ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో, అంటే గత ప్రభుత్వంలో ఎవరైతే ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మారో అటువంటి వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. అలాగే ప్రభుత్వం నుంచి ఏ డబ్బులు వచ్చినా కూడా నేరుగా బ్యాంక్ అకౌంట్కే జమ చేస్తారు కాబట్టి ప్రతి రైతన్న కూడా బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి తప్పనిసరిగా. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ సహాయంతో తప్పనిసరిగా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. మీరు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుంటేనే మీకు ఈ పథకాల డబ్బులు అనేది ఎప్పటికప్పుడు మీ అకౌంట్లోకి నేరుగా జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి ప్రతి రైతన్న కూడా. మళ్ళీ కూడా మీరు చేసుకోకపోతే ప్రభుత్వం నుంచి డబ్బులు వచ్చినాయంటే అందరికీ వస్తాయి కానీ మీకైతే రావు. కాబట్టి మీరు వెంటనే కూడా ఇది కూడా చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా మన cm Chandrababu Naidu గారు annadata sukibhava అంటే rythu bharosa, PM Kisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేసే దిశగా ప్రభుత్వం కూడా కసరత్తులు చేస్తుంది. ఇక ఈ annadata sukibhava అంటే rythu bharosa, PM Kisan కంటే ముందే రైతుల ఖాతాల్లోకి పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి అంటే ఎవరైతే గతంలో ఈ గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కోసం మన cm Chandrababu Naidu గారు ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాల కారణంగా దాదాపు 1,00,000 ఎకరాల్లో పంట నష్టం జరిగిందని, ఈ 1,00,000 ఎకరాల్లో ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ యొక్క పంటలన్నీ కూడా మనకు ఈ క్రాఫ్లో నమోదు చేయడం జరిగిందని, ఇక పంట నష్టాన్ని వ్యవసాయ అధికారులు అయితే నమోదు చేసి ప్రభుత్వానికైతే నివేదికలు పంపించారు. ఎక్కువగా మనకు చూసుకుంటే మనకు ఉమ్మడి గోదావరి జిల్లాలు, విజయనగరం ఈ సైడే అంటే ఉత్తరాంధ్ర సైడే మనకు ఎక్కువగా రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. ఇక నష్టపోయినటువంటి దాదాపు 1,00,000 ఎకరాల్లో పంటలు నష్టపోయారని ఆ ప్రాంతాన్ని మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మనకు పరిశీలించడం జరిగింది. అక్కడ రైతుల బాధనైతే వారు వివరించడం జరిగిందనమాట మంత్రి గారికి. ఇక అక్కడ ఆయన పరిశీలించి అంటే ఆయన వెళ్ళి ఆ ప్రాంతాన్ని పరిశీలించి రైతులకైతే అప్పట్లోనే సీఎం గారితో మాట్లాడి సహాయం ప్రకటిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు మనకు 1,00,000 ఎకరాల్లో పంటలు నష్టపోయారని అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద అంటే ఇన్పుట్ సబ్సిడీ కింద ఆ మొత్తాన్ని దాదాపు 36 కోట్ల రూపాయలను విడుదల చేయాలని మన cm Chandrababu Naidu గారు ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక నిన్న మధ్యాహ్నం ఆదేశాలు జారీ చేశారు. ఇక మనకు ఈ రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా మన యొక్క రైతుల ఖాతాల్లోకి ఎవరైతే పంటలు నష్టపోయారో ఇక ఆర్థిక శాఖకు మన cm Chandrababu Naidu గారు 36 కోట్ల రూపాయలను విడుదల చేయాలని ఆదేశాలు అయితే జారీ చేసి ఉన్నారనమాట. ఇక రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ అవుతాయి, మిగిలిన వారికి జమ కావండి. జూలై నెలలో ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతుంది. ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. అంతేకాకుండా విత్తనాలన్నీ కూడా తక్కువ ధరకే నాణ్యమైనటువంటి విత్తనాలను సరఫరా చేయాలని కూడా వ్యవసాయ శాఖ సమీక్షలో cm Chandrababu Naidu గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక annadata sukibhava అంటే rythu bharosa, PM Kisan పథకాలకు సంబంధించి కూడా త్వరలోనే మార్గదర్శకాలు రెడీ చేసి విడుదల చేస్తామని, ఈ మార్గదర్శకాల ప్రకారం మీరందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చని కూడా మన cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. కాబట్టి మనకు annadata sukibhava పథకం కంటే ముందే పంట నష్టపరిహారం కింద 36 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అంతేకాకుండా ప్రభుత్వానికి ధాన్యాన్ని ఎవరైతే అమ్మారో వారికి 674 కోట్ల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ డబ్బులు కూడా మీకు జమ అవుతాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి. ఇక దీని తర్వాత ఈ నెల చివరి వారం నుంచి మనకు ఈ annadata sukibhava, rythu bharosa, PM Kisan పథకాలకు సంబంధించి రైతులకు దరఖాస్తు చేసుకోమని అవకాశం కల్పించి వచ్చే నెలలో రైతుల ఖాతాల్లోకి తప్పనిసరిగా ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఈ annadata sukibhava, PM Kisan డబ్బులను విడుదల చేస్తామని cm Chandrababu Naidu గారు హామీ ఇచ్చారు. ఇది అప్డేటు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.